రాపేట లోపల సాగర్ రెడ్డి అనే రైతు గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యం కారణంగా ధరణి పోర్టల్ కారణంగా ధరణి పోర్టల్ లోపల ఆ రైతు పేరు హోల్డ్లో పెట్టడం జరిగింది. తిరిగి తిరిగి ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా తిరిగి తిరిగి వేసారిపోయి ఎమ్మ తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి ఆయన నిన్నటి రోజు ఆత్మహత్య యత్నానికి పాల్పడడం జరిగింది. అట్టి ఆత్మహత్య యత్నాన్ని ఏదైతే టీఆర్ఎస్ నాయకులు, ప్రతిపక్ష నాయకులుగా చెప్పుకునే నాయకులు వచ్చి ఈ యొక్క ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని ప్రభుత్వంపై ఒక బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తున్నారు. అది ముమ్మాటికి తప్పు. రైతు స్టేటస్ చూసినట్టయితే ఆయనకు పాస్బుక్ లేదని అవుతుంది, లేదని వస్తుంది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళ వైఫల్యాన్ని, టీఆర్ఎస్ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదైతే ఈరోజు వారి కుటుంబాల కుటుంబాన్ని దగ్గరికి వచ్చి ఒత్తిడి చేసి ఇలా కా congress పార్టీపై బురదజల్లే కార్యక్రమాన్ని వారు చేస్తున్నారు. వారు వారు ప్రభుత్వానికి ఎలాంటి వ్యతిరేకంగా కాదు, కానీ వీరు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన వైఫల్యాన్ని కట్ కప్పిపుచ్చుకోవడానికే నేడు హాస్పిటల్కి వచ్చి వారి టీఆర్ఎస్ బృందం వచ్చి ఇక్కడ వచ్చి బాబురెడ్డి గారి వారి మిత్ర బృందం వచ్చి ఇక్కడ వారి భార్య కానీ వారి కుటుంబ సభ్యులపై ఒత్తిడి తెచ్చి మా ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది ముమ్మాటికి తప్పు. వారు కూడా వారు కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని తప్పడం లేదు. వారికి పాస్బుక్ లేదు, హోల్డ్లో ఉన్నది కాబట్టి మాకు రాలేదు, అందువల్లే ఆత్మహత్య చేసుకున్నారు వారి కుటుంబ సభ్యులు తెలపడం జరిగింది.
ఏదైతే భూషణరావుపేట గ్రామానికి చెందిన రైతు సాగర్ రెడ్డి మందు తాగి మందు తాగి హాస్పిటల్లో అడ్మిట్ అయిన సందర్భంగా ఏదైతే గత ప్రభుత్వ పాలకులు గత ఐదు సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ ఆఫీసులో చుట్టూ తిరిగినప్పటికీ ఆయన పాస్బుక్ ఎక్కడో ఓల్డ్లో పెట్టిందని స్వయానాల భార్య ముం కరెక్ట్ అని చెప్పి ఒప్పుకుంటుంది. ఆ ఈ యొక్క కారణం వల్లనే ఆమె తిరిగి తిరిగి ఇంట్లో డబ్బులు అయిపోయినాయి. తిరగడం వల్లనే డబ్బులు అయిపోయి ఆ యొక్క పట్ట కాకపోవడం వల్లనే రుణమాఫీ అనే దాన్ని వీళ్ళు ఏదైతే ప్రభుత్వ ప్రతిపక్షం వాళ్ళు బాబురెడ్డి కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఒత్తిడి చేయడం వల్లనే మేము ఈ రుణమాఫీ కాలేదు, రుణమాఫీ కోసమని మాట్లాడవలసి వచ్చిందని చెప్పి ఆమె ము ముమ్మాటికి ఆమె ఆమెనే స్వయంగా ఒప్పుకొని మరీ చెప్పింది. అట్లాంటప్పుడు వీళ్ళు ఏదైతే ప్రభుత్వంపై బురద జల్లడం కోసమే టీఆర్ఎస్ వాళ్ళు పొద్దు పొద్దున్నే లేచి వచ్చి హాస్పిటల్కి వచ్చి పరామర్శించిన సందర్భంలో ఆమెతోని మాట్లాడియడం ఇది మా ప్రభుత్వంపై బురద జల్లడం అని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దాన్ని. ఏదైతే ఈ బాపురెడ్డి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు న్యాయం చేయలేకపోయిండు ఆ విలేజ్ గ్రామ ప్రజలకు, కానీ ఇప్పుడు వచ్చి ఈ ప్రభుత్వం రుణమాఫీ చేయలేదు, రుణమాఫీ చేయకపోవడం వల్లనే ఈయన ఆత్మహత్యకు పాల్పడుతున్నాడని చెప్పడం అది కరెక్ట్ కాదని ఆమె మేము అంటున్నాం. ఏదైతే ఇంతకుముందు ఆమె కూడా మాట్లాడింది, ఐదు సంవత్సరాల నుంచి ఈ ధరణి పోర్టల్ ఏదైతే ఏదో ఉందో ఈ యొక్క ఆ ఎంఆర్ఓ చేతిలో కూడా లేదు కాబట్టే ఇది అయితలేదని చెప్పి ఆమె కూడా చెప్తుంది. ఈ టీఆర్ఎస్ పాలకులు సారీ టీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లడం కోసమే ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారని మేము చెప్తున్నాం.
మాది భూమి ల్యాండ్ చూస్తలేదు. టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి రుణమాఫీ అది ఇది అంటే మాది ల్యాండ్ ఉంచలేదు. మరి అందు గురించి ల్యాండ్ చూపించక అట్లా అవుతలేదు, చూపించేది అవుతలేదని మేము ఇట్లా బాధ కొద్దీ ఉంటున్నాం. ల్యాండ్ చూపించింది ఎట్లా అవుతుందని మరి ఉన్నోళ్ళదన్నా కాలేదని అట్లా బాధపడి చెప్పినాం. కానీ వాళ్ళు చేయలేదని కాదు, చెప్పు చెప్పు అంటే బలవంతంగా చెప్పిండు.
టీఆర్ఎస్ బాపురెడ్డి వచ్చి బలవంతంగా చేసి చెప్పు చెప్పు అని అంటేనే చెప్పింది.
బలవంతంగా చెప్తేనే అంటే బలవంతంగానే చెప్తే చెప్పిన. మాకు ల్యాండ్ చూపించలేదని మేము బాధ కొద్ది ఉన్నాం. గవర్నమెంట్ వాళ్ళ ఏమో ఇది ఉంటుంది.
రైతు బంధు చెప్పు, అవేవి కాదు. ఆయనకి భూమి పట్టగాక బాగా తిప్పల పడుతుండ్రు. అదొక్కటి తిప్పల పడ్డ చెప్పక బదనం చేస్తామని చెప్తుర్రు. కానీ దానికి సాయం చెయ్యాలి. అందరు ఏ పార్టీలు అయినా కానీ సాయం చేసే మాటలు మాట్లాడాలి కానీ మందిని బదనం చేసే మాటలు మాట్లాడద్దు. ల్యాండ్ అయితే ఆయనకి ఆయన కొన్ని అయ్యేటట్టు చూడుండ్రి.
ఐదు సంవత్సరాల నుండి తిరిగి తిరిగి ఏటకొచ్చిండు. ఏడికైనా కానీ అవులేదు, డబ్బులు ఓడే ఉన్నది కానీ అవుడు అయితలేదు. ఇక నేను బతుకు వేస్ట్ అన్నట్టు చూసి ఇక పురుగుల మందు తెచ్చుకొని తాగి ఇది అయిపోయింది.